హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఈరోజు కిచెన్లో వంటను ఏ విధంగా అని ఒక చిన్న చెప్తున్నాను. ఇది పుట్టగొడుగుల కూర అండి. పుట్టగొడుగులు అంటే మనము భూమిలో నుంచి పుట్టినటువంటివి ఏం కాదు. ఇప్పుడు అప్పుడు వర్షాలు పడితే ఉరుములకు పుట్టగొడుగులు బాగా మొలుస్తున్నాయి అన్నమాట. కానీ మేము చిన్నప్పుడు ఆ టేస్టు, ఆ మాధుర్యం చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఇప్పుడు పుట్టగొడుగులు ఫామును పెట్టారు. అంటే వరిగడ్డితో దాన్ని క్రాషింగ్ చేసి చాలా అది ఏదో వ్యవస్థగా పెట్టారు. సరే, దాని రుచి దానిది, దీని రుచి దీనిది. ప్రతి ఒక్కరు కూడా ఒక ప్యాకెట్ యాభై రూపాయలతో మా ఊరికి ప్రతిరోజు వస్తూ ఉంటాయి. ఒక ప్యాకెట్కు పుట్టగొడుగుల కూర ఇంతే అయింది అండి. అది మగ్గతలక ఇంతే అయింది. బెండకాయ కూరను ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగానే ఆ దాంట్లో ఉన్నటువంటి అన్ని అన్ని రకాలు అంటే ఆడవారికి తెలుసు. అది ఆ విధంగా చేస్తే అది చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ దీంట్లో పుట్టగొడుగుల కూర అంటే పేలాలు వేయించాలంట ఫస్ట్. అంటే జొన్నల పేలాలను వేయించి ఆ పేలపిండిని పుట్టగొడుగుల కూర వేస్తే చాలా అద్భుతంగా ఉంటుందని మా బామ్మల తాతల కాలం నాటివి చెప్పేవారు. కానీ ఇప్పుడు పేలాలు వేయించే టైం కూడా లేదు. కనుక ఒక ప్యాకెట్ను పుట్టగొడుగులతో ఈ విధంగా ఇంత తయారైంది. దానిలోకి నంచుకోవడానికి రొట్టెలను ఏ విధంగా ఉన్నాయో చూడండి.
మంచి రొట్టెలు పెట్టు.
జొన్న రొట్టెలు. ఈ పుట్టగొడుగుల కూర ఎంతో టేస్ట్, సూపర్ టేస్ట్, అదిరిపోయింది.